పీరియడ్స్ అప్పుడు ఎక్సర్సైజ్ చేయొచ్చా అనేసి వాళ్ళ ఒక పేషెంట్ వెయిట్ లాస్ కోసము ట్రై చేస్తుంది. తను ఈ క్వశ్చన్ అడిగిందండి. సో పీరియడ్స్ అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో మెయిన్గా ఏంటంటే two very good hormones release అవుతున్నాయి. ఒకటి ఎండార్ఫిన్స్, ఇంకోటి అడ్రినలిన్. ఎండార్ఫిన్స్ వచ్చేసి మీకు మంచిగానే మూడ్ ఎలివేటర్, ఈ అడ్రినలిన్ వచ్చేసి ఎనర్జీ బూస్టర్. సో పీరియడ్స్లోని మెయిన్గా ఉండే టైర్డ్నెస్, అలసిపోవడము, తర్వాత ఎనర్జీ లేకుండా ఉండడము, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ రెండు హార్మోన్స్ రిలీజ్ అయ్యి చక్కగా మీకు యాక్టివ్గా అనిపిస్తుంది. సో కానీ బట్ ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి? You have to first listen to your body. Me body మీకు ఎంత మీకు యాక్టివేట్ చేస్తుంది, ఎంతవరకు మీరు చేయగలుగుతారు. సో లో ఇంపాక్ట్ ఎక్సర్సైజ్ని ఎంచుకోండి. లైక్ వాకింగ్, జెంటిల్గా స్ట్రెచ్చింగ్, చిన్నగా యో యోగా ఆసనాలు, స్విమ్మింగ్ అలవాటు ఉన్న వాళ్ళు swimming. But high intensity like ఎక్కువ స్ట్రెన్యూస్గా యాక్టివిటీ ఉన్నవి, లేదు మరి హెవీ వెయిట్ లిఫ్టింగ్ అలాంటివి చేయకూడదు. సో ఇలా ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా మరి పీరియడ్స్ అప్పుడు ఎక్సర్సైజ్ చేస్తే, మరి మీరు రెడీ ఉన్నారా నెక్స్ట్ పీరియడ్లో ఎక్సర్సైజ్ చేయడానికి? కామెంట్ చేయండి, మీరు రెడీయా నాట్ రెడీయా? Thank you.